అందరికీ నమస్కారం. ఈరోజు నేను సోమవారం సందర్భంగా మహాశివునికి పూజను ప్రారంభించుకున్నాను. మామూలుగా నాకు ప్రతి సోమవారం ఒక్క పొద్దు ఉంటుంది, ఫాస్టింగ్ అనేది ఉంది. నాకు అంటే మహా ఇష్టం, భక్తి. ఇక అన్న ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు 42 రోజుల పాటు ప్రతిరోజు శివ అష్టోత్తర శతనామావళిని చదువుతూ పూజ చేయమని చెప్పారు. సో దీన్ని ఏంటిది అంటే నేను పూజ చేసిన తర్వాత ఈ శివ అష్టోత్తర శతనామావళిని చదువుకుంటున్నాను. నేను ఏ విధంగా చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపెడతాను. మీరు కూడా ఈ పూజను మీరు కూడా మీ ఇంట్లో చేసుకోవచ్చు, సులభంగానే ఉంటుంది. దీనికి పెద్ద అనే శివుని యొక్క కన్ను తన భక్తుని పైన పడితే ఏ విధంగా ఉంటుంది అనేది మన అందరం ప్రత్యక్షంగా చూసిన వాళ్ళమే. అదేవిధంగా మనకు ఉన్నటువంటి కష్టాలను, మనకున్నటువంటి సమస్యలను, కోరికలను కూడా తీర్చేటువంటి ఆ మహాశివుడే. అందుకు అష్టోత్తర శతనామావళిని చదవడానికి ప్రారంభించాను. ప్లీజ్ దయచేసి omnamahashivaya అనేటువంటి కామెంట్ని చేయండి. ఇక మనం పూజ ప్రారంభం చేద్దాము. దీనికోసం మహాశివునికి అతి ప్రీతికరమైనటువంటి వస్తువులు ఏంటివంటే తెల్లటి వస్తువులు, తెల్లటి పువ్వులు, తెల్లటి పదార్థాలు, తెలుపు రంగు అంటే ప్రథమ ప్రీతికరం అన్నట్టు. ఇక ఎక్కువ ఇష్టమైనటువంటి తెల్లది. అందుకోసం నేను పిండితోని శివలింగాన్ని చేసుకున్నాను. ఈ శివలింగపు దీపాన్ని వెలిగించాను. అదేవిధంగా రోజు నిత్య దీపారాధనకు వాడేటువంటి కుందులు, లక్ష్మీదేవి దీపం ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక ఫస్ట్ గణపతికి పూజ చేసిన తర్వాతనే ఏ దేవునికైనా పూజ చేయాలి కాబట్టి ప్రథమం గణపతి. సో నేను ఫస్ట్ దీపాలను ముట్టించుకున్నాను, పుష్పాలంకరణ కూడా చేశాను. ఇప్పుడు గణపతికి పూజ చేయబోతున్నాను. ఫస్ట్ గణపతికి పూజ నాకు వచ్చినటువంటి స్తోత్రంతో స్టార్ట్ చేస్తాను. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. omnamahashivaya. ఇప్పుడు నేను ఫస్ట్ శివలింగం నా దగ్గర ఇత్తడిది ఉంది. ఇత్తడిది ఉన్న వాళ్ళు ఇత్తడిది, స్ఫటికది ఉంటే స్ఫటికది, వెండిది ఉంటే వెండిది, బంగారం ఉంటే బంగారం. మీ శక్తి కొలది ఈ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. నేను పంచామృతాలతో శివలింగానికి అభిషేకం అయితే చేస్తున్నాను. omnamahashivaya, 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 omnamahashivaya. పంచామృతాలు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వీటితో అభిషేకం చేసుకున్నాను ఫస్ట్ శివునికి. తర్వాత మళ్ళా నీళ్ళతో అభిషేకం. శివునికి నీళ్ళంటే పరమ భక్తి కాబట్టి ఈ వీటిని అభిషేకం చేసినటువంటి వాటిని అభిషేకం చేసినటువంటి వాటిని పక్కకు తీసేసుకొని మళ్ళీ వాటర్తో అభిషేకం చేసుకోవాలి. మనం పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాం ఫస్ట్. వాటిని పక్కకు తీసేసుకుని ఇక శివుడు జలప్రియుడు, అంటే మనం మంచి నీటి చెంబ నీళ్లు పోతే కరిగిపోయేటోడు కాబట్టి నీటితో అభిషేకం చేసుకుంటున్నాను మళ్ళీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు శివ అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి. ఈ శివ అష్టోత్తర శతనామావళిని చదవడానికి మన చేతుల్లో కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ. శివునికి అభిషేకం పూర్తయింది కాబట్టి శివునికి అభిషేకం పూర్తయింది. ఇప్పుడు భస్వం శివునికి ఇష్టమైనటువంటి భస్మాన్ని శివునికి అర్పిస్తున్నాను. గంధం, కుంకుమ, అక్షింతలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పుష్పాలు. శివాష్టోత్తర శతనామావళి మీకు ఒకవేళ నోటికి వచ్చినట్లయితే నోటికే చదువుకోవచ్చు, లేదా బుక్ కావాలి అంటే బుక్ స్టాళ్ళలో పుస్తకాలు దొరుకుతాయి. అంతేకాకుండా మనకి ఇక అందుబాటులో ఉన్నటువంటి ఫోన్లో మనకి PDF కూడా దొరుకుతుంది. క్రోమ్లో కొడితే, గూగుల్లో సెర్చ్ చేస్తే. అంతేకాకుండా ఇంకా టీవీలో పెట్టుకుని కూడా చదువుకోవచ్చు. ఇప్పుడు శివాష్టోత్తర శతనామావళిని చదువుకుంటున్నాను. దీనికోసం కొన్ని చేతిలో పుష్పాలు, అక్షింతలు తీసుకొని శివాష్టోత్తర శతనామావళిని ప్రారంభిస్తున్నాను. ఓం నమ శివాయ. శివునికి మనం ఏం చేసినా కానీ శివుని యొక్క చూపు మనపై అనుగ్రహిస్తాడు. అయితే మనం చేయాల్సిందల్లా మనకి ఉన్నటువంటిది కేవలం భక్తి, నమ్మకంతో చేయాలి. మనం చేయాల్సిందల్లా భక్తి. భక్తి లేకుండా, నమ్మకం లేకుండా మనం ఏది చేసినా కానీ మనకి కలిసి రాదు. అందుకోసం మనం ఏం చేయాలి అంటే భక్తితో, నమ్మకంతో ఈ పూజలను చేయాలి. ఓం నమ శివాయ. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపినాకినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలాకాలాయ నమః. నేను బిల్వపత్రాలను శివునికి సమర్పిస్తున్నాను. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలాకాలాయ నమః. ఓం కృపా విభయే నమః. ఓం భీమాయ నమః. పుష్పం సమర్పయామి. పుష్పాలను అలంకరించుకోండి. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగాపానయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవాచినే నమః. ఓం ఖటోత్తరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం దృశాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్దూలితాగ్రహాయ నమః. రామప్రియాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. మారేడు వత్రి శివునికి అత్యంత ప్రియతం కాబట్టి మారేడు వత్రిని శివుని ఆనించి వేయండి. మాయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమ సూర్యాగ్నిలోచతాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమాయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్తాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. విశ్వేశ్వరుడు మొత్తం విశ్వాన్ని ఏలేటోడు శివుడే కాబట్టి ఆ మహాశివునికి నా వందనము.
ఓం వీరభద్రాయ నమః. ఓం ఘననాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం నమః శివాయ. అక్షింతలను సమర్పించండి. ఓం భర్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసనే నమః. ఓం పురారాథయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమాదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనయే నమః. ఓం జగద్వాసినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం ఓమకేశవాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఇలా మనం చేసినట్లయితే మనకి ఏమన్నా మానసిక అశాంతులు ఉన్నా లేదా మనసు ఆందోళనగా ఉన్నా మనకి ఉన్నటువంటి కష్టాలను ఆ మహాశివుడు తొలగిస్తాడు. అంటే గొడ్డలితో పోయేదాన్ని గోటితోనే పోనిచ్చేంత స్థితికి తీసుకొస్తాడు అనమాట. ఈ విధంగా చేస్తే ఓం రుద్రాయ నమః. ఓం భూతపతే నమః. ఓం స్థానవే నమః. ఓం అహిర్బున్యాయ నమః. ఓం నమః శివాయ. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండపరశవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం రూఢాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం పూషదంతాభివే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షాదరహరాయ నమః. అక్షింతలు. ఓం హరాయ నమః. ఓం భగనేత్రాయ నమః. ఓం భగనేత్రాభిరే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం సహస్రపదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది ఇతి అష్టోత్తర శతనామావళి సమాప్తం. ఓం నమ శివాయ. ఇప్పుడు మనం ఆ పరమశివునికి అభిషేకం అయిపోయింది. అష్టోత్తర శతనామావళి చదువుకున్నాము. ఆ శివునికి మన తాహతుకు తగ్గట్టు ఏదైనా, అంటే అరటి పండ్లు కానీ, లేదా దానిమ్మ పండ్లు కానీ, లేదా కందగడ్డ లాంటి గడ్డలు కానీ శివునికి ఇష్టమైనటువంటి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా మన దగ్గర ఏది లేదు అనుకున్నప్పుడు చిన్న బెల్లం ముక్కను కూడా నైవేద్యం పెట్టచ్చు. బెల్లం ముక్కనే నైవేద్యంగా ఎందుకు పెట్టాలి అంటే దానికి అది నిన్నటిది, మొన్నటిది, ఇవాళ ఒకరు ముట్టుకున్నారు అనేటువంటిది ఏది ఉండదు. అంటే శుచి అనేది బెల్లం ముక్కకి ఉంటుంది కాబట్టి ఆ బెల్లం ముక్కను దేవునికి నైవేద్యంగా పెట్టచ్చు. అదేవిధంగా శివునికి ఇష్టమైనటువంటి ఈ నవ్వొత్తును శివునికి నైవేద్యంగా పెట్టవచ్చు. అదేవిధంగా అరటి పండ్లు, 2 అరటి పండ్లను ఆ మహాశివునికి నైవేద్యంగా పెడుతున్నాను. ధూపాన్ని సమర్పించాను. కొబ్బరికాయలో కొంచెం చక్కెర, 42 రోజులు రోజు ఇలానే పూజ చేసుకోవాలంటే రోజు ఈ విధంగా పూజ చేయాల్సిన అవసరం లేదు. మనం రోజు అష్టోత్తర శతనామావళిని మాత్రం రోజు 42 రోజులు ఖచ్చితంగా చదవాలి. అది ప్రొద్దున చదువుకోవచ్చు, సూర్య ప్రదోష సమయంలో అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత కూడా చదువుకోవచ్చు. నియమ నిష్టలు ఏంటివి అంటే రోజు 42 రోజుల పాటు పొద్దున స్నానం చేసిన తర్వాత కానీ లేదా సాయంత్రం చదువుకోవచ్చు. తలస్నానం రోజు చేయాల్సిన అవసరం లేదు.
ఇంకా ఏంటి అంటే ఇవన్నీ రోజు ఉండాలంటే రోజు ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి సోమవారం మాత్రం ఖచ్చితంగా శివునికి ఇష్టమైనటువంటి దీపాలు పెట్టి నైవేద్యం పెట్టి ఈ విధంగా పూజ చేసి రోజు 42 రోజులు కంటిన్యూస్లీ ఈ శివాష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి. 42 రోజుల వరకు ఖచ్చితంగా మీకు ఏదో ఒక దారిని ఆ మహాశివుడు మీకు చూపెడతాడు. కావాల్సినంత మనకి ఓపిక, ఆ భక్తి మాత్రమే. ఆ శివుని యొక్క కటాక్షం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ.